Audio Jungle.
Simham news channel కి స్వాగతం.
మున్సిపాలిటీకి సంబంధించి కౌన్సిలర్స్ కొందరు చైర్మన్ నక్కా భానుప్రియ మీద అవిశ్వాస అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగిందని నా దృష్టికి వచ్చింది. వారితో మాట్లాడటం, ఇంతలోకి నంబర్స్ సరిపోయాయని కలెక్టర్ గారు వెంకటగిరి కమిషనర్కి నిర్ధారించుకొని తరువాత ఒక డేట్ పెట్టమని జర పెట్టమని జరగటం, ఏప్రిల్ తొమ్మిదో తేదీ ఈ అవిశ్వాస తీర్మానానికి డేట్ పెట్టడం జరిగింది. ఎవరు సంతకం పెట్టారు, ఎందుకు పెట్టారు అని అంటే, వెంకటగిరి మున్సిపాలిటీలో ఉన్న ఇరవై ఐదు కౌన్సిలర్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులే. ఏ ఒక్కరు కూడా రిజైన్ చేయలేదు, తిరిగి పోటీ చేయలేదు. అందుకని ఏ సీటు ఖాళీ లేదు, ఏ సీటు మారలేదు. ఇప్పటికీ ఇరవై ఐదు మంది సభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులే. వ్యక్తిగత కారణాలు అయి ఉండొచ్చు, లేదా కొన్ని నా దృష్టికి వచ్చినాయి. నేను ఈరోజు ఒక పద్దెనిమిది మంది కౌన్సిలర్స్ నా దగ్గరికి రావటం జరిగింది. ఇద్దరు సభ్యులు అనారోగ్య కారణంగా బెడ్లో ఉన్న ఫోన్ చేసి మాట్లాడటం జరిగింది. వీళ్ళందరితో మాట్లాడితే తెలిసొచ్చిన విషయాలు రకరకాలు, ఒక్కొక్కరు ఒక్కొక్క కారణం అయి ఉండొచ్చు. కానీ తెలియజేసింది ఏంది అంటే, నా పేరు కూడా వాడటం జరిగింది. నా దగ్గర క్లియరెన్స్ తీసుకున్నట్టు, నేను అడ్డుపడినట్టు లేదా వేరే కారణాలు, ఒక్కొక్కరు ఒక్కొక్క కారణం చెప్పారు. ఇవన్నీ పరిగణన తీసుకొని కొందరు తెలియక, కొందరు తొందరపెట్టి, అంటే రేపు రామ్ కుమార్ రెడ్డి వచ్చిన తర్వాత ఆయన చెప్పినట్టు నడుచుకుంటామని చెప్పినా అలాగే అని చెప్పి సంతకాలు తీసుకోవటం కూడా జరిగింది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇదేదో ఇంటర్నల్ ఇష్యూ లాగా ఒక చిన్న, ఇదేం పెద్ద కొంపలు మునిగేది కాదు, మీరు సంతకం పెట్టండి, ఆయన అడ్డుపడటం లేదు, లేకపోతే మీకు చెప్పుండేవాళ్ళు కదా అని రకరకాల ఒక్కొక్కరు ఒక్కో రకంగా చెప్తా ఉన్నారు. ఏదేమైనా ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఆ ప్రొసీజర్ ప్రకారం నంబర్స్ సరిపోయినప్పుడు అవిశ్వాస తీర్మానం జరిపి తీరాలి. కలెక్టర్ గారితో కూడా మాట్లాడటం జరిగింది. ఉన్న కొన్ని డౌట్లు కూడా ఎక్స్ప్రెస్ చేశాం. ఈరోజే డేట్ ఇచ్చారు కాబట్టి మా కౌన్సిలర్స్తో మాట్లాడటం, ఎవరు కూడా పార్టీని విడిచిపెట్టి వెళ్లే ఉద్దేశంలో లేరు. అయినా ప్రొసీజర్ ఫాలో అవ్వాలి కాబట్టి మేము కూడా స్టడీ చేసి నోటీసులని, విప్లని, దాన్ని ఇప్పటి వరకు కూడా ఇది ఇప్పటి వరకు చేసిన ప్రక్రియ కూడా ప్రొసీజర్ ప్రకారం చేశారా లేదా అనే విషయం కూడా తెలుసుకొని దాని ప్రకారం ముందుకు వెళ్ళాలని ఆలోచన ఉంది. మూడు రోజుల క్రితం జరిగిన విషయం కూడా నా దృష్టికి వచ్చింది. ఏంటంటే అవిశ్వాసం పెట్టిన వ్యక్తికి తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేస్తున్నట్టు రుజువైంది. రూఢీగా మా కౌన్సిల్ సభ్యులే చెప్పడం జరిగింది. ఎలక్షన్ అయిన తర్వాత ఒకవేళ గెలిస్తే